Kathamanjari శ్రావ్య సంచిక డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. అల్లరి పిల్లాడు రవి. కలం కేంద్ర సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కార గ్రహీత నారంశెట్టి ఉమామహేశ్వరరావు గారు. గళం లలిత గోవిందరాజు. నాలుగో తరగతి చదివే రవి చేతులు ఎప్పుడు కూడా ఖాళీగా ఉండవు. ఏదో ఒక అల్లరి పని చేస్తుంటాడు. ఇంట్లో ఏ వస్తువు కనబడితే దాంతో ఆడతాడు. చాలా డబ్బు పెట్టి కొన్న వస్తువులు పాడైతే నష్టమని వాళ్ళ అమ్మ అప్పుడప్పుడు రవిని కసురుతుంది. అయినా రవి అల్లరి మానడు, ఆటలు మానడు. ఒకరోజు ఉదయం బంతితో ఇంట్లో ఆడుకుంటూ హాల్లో ఉన్న టీవీ మీదకు విసిరాడు. టీవీ ముందున్న తెరభాగం పగిలిపోయింది. కోపం ఆపుకోలేక వాళ్ళమ్మ దెబ్బలేసింది. దగ్గర్లో ఉన్న నాన్న వచ్చి రవిని దెబ్బల నుండి తప్పించాడు. లేకపోతే మరిన్ని తగిలేవే. అమ్మ కొట్టిన దెబ్బలకు ఏడుస్తూనే, చూసుకోలేదు నాన్న, మరెప్పుడూ ఇంట్లో బంతితో ఆడుకోను అన్నాడు రవి. సరేనని చెప్పి వాళ్ళమ్మని సముదాయించాడు ఆయన. ఇంకోసారి హాల్లో ఉన్న గాజు టీపాయ్ మీద ఏదో పురుగు వాలిందని క్రికెట్ బ్యాట్తో గట్టిగా కొట్టాడు రవి. వాడి దెబ్బని తప్పించుకుని ఎగిరిపోయింది ఆ పురుగు. ఆ దెబ్బకి టీపాయ్ మాత్రం పగిలిపోయింది. గాజు పగిలిన శబ్దం వినడంతో వాళ్ళ అమ్మా నాన్న పరుగున వచ్చారు. చేతిలో బ్యాటుతో రవి ఎదురుగా పగిలిపోయిన టీపాయ్ వాళ్ళకి కనిపించాయి. మళ్లీ అమ్మ కొడుతుందేమోనని భయంగా చూశాడు రవి. అది జరగకముందే వాళ్ళ నాన్న రవి దగ్గరకు వచ్చి, ఇంట్లో ఆడుకోనన్నావు, మరి ఇదేంటి అని అడిగాడు. ఇంత పెద్ద పురుగు దానిమీద కనబడితే దాన్ని కొట్టడం కోసం బ్యాటు వాడాను, అది ఎగిరిపోయింది అని చేతులతో చేసి చూపుతూ చెప్పాడు రవి. అలాగా, మరోసారి ఇంట్లో వస్తువులు పాడు చేయకూడదు, సరేనా అని నచ్చ చెప్పాడు వాళ్ళ నాన్న. ఏ కళనుందో వాళ్ళమ్మ మౌనంగా ఉండిపోయింది. ఒకరోజు అలమారలో ఉన్న కథల పుస్తకం తీసుకోవాలని కుర్చీ మీద నిలబడి వెతుకుతున్నాడు రవి. ఒక పుస్తకం ఎంచుకుని బయటకు తీయబోతుంటే వాడి చేయి తగిలి పక్కనున్న చాలా పుస్తకాలు, వస్తువులు కింద పడ్డాయి. పనిలో ఉన్న వాళ్ళమ్మకి ఆ చప్పుడు వినబడింది. వెంటనే అక్కడికి వచ్చి చూసింది. అల్మారలోని వస్తువులు, పుస్తకాలన్నీ కింద కనిపించాయి. రవి చేసిన పనికి ఆమెకు కోపం వచ్చింది. నీకెన్నిసార్లు చెప్పినా మారవు, ఏదో ఒకటి పడేస్తుంటావు, పాడు చేస్తుంటావు, వీటిని సర్దే పని పెట్టావు కదరా అని వాడిని కసురుతూ ఒక పుస్తకం తీస్తుండగా మిగతావన్నీ పడ్డాయని తన తప్పేం లేదని చెప్పబోయినా ఆమె వినకపోయేసరికి రవి మనస్సు చివుక్కుమంది.
తప్పు చేయకపోయినా అమ్మ కోపంతో కసిరిందని రవికి బాధ కలిగింది. అమ్మకి చెప్పకుండా కొంతసేపు బయటికి వెళ్ళిపోతే తన కోసం వెతుకుతూ ఏడుస్తుందని, అలా అయితే మరెప్పుడూ కసరదని అనుకున్నాడు. వెంటనే ఇంట్లో నుండి బయటపడి దగ్గరలోని పార్కుకు వెళ్ళాడు రవి. పచ్చని చెట్లు, పూల మొక్కల మధ్యకి వెళ్ళి కూర్చున్నాడు. పార్కులోని జనాన్ని కాసేపు చూశాడు. దూరంగా ఆడుతున్న పిల్లల్ని, అక్కడ ఉన్న కొలనులో ఈదుతున్న బాతుల్ని చూశాడు. అవన్నీ చూస్తుంటే రవి మనసులో బాధ, చిరాకు ఎగిరిపోయాయి. అంతలో దగ్గరలోని చెట్టు మీదున్న గూడు నుంచి పక్షిపిల్ల ఒకటి కింద పడడం చూశాడు రవి. ఆ పక్షిపిల్ల భయంతో అరిచింది. అది నేల మీద పడకుండా కాపాడాలని అనుకున్నాడు రవి. వెంటనే లేచి చెట్టు కిందకు వెళ్లి చేతులు అడ్డుపెట్టాడు రవి. క్రికెట్ బంతి పట్టినంత సులువుగా దాన్ని భద్రంగా అందుకున్నాడు రవి. భయపడొద్దన్నట్టుగా రెక్కలు నిమిరాడు. అంతలో తల్లిపక్షి వచ్చింది. రవి చుట్టూ తిరుగుతూ అరిచింది. పిల్లపక్షి కూడా అమ్మని చూడగానే రెక్కలు కదిపి సంతోషం తెలిపింది. తల్లిపక్షి దగ్గర పిల్లని వదిలేశాడు రవి. దాన్ని రెక్కలతో పొదువుకుంది తల్లి. పొరపాటున కింద పడిన పిల్ల కోసం వెతుక్కుంటూ తల్లిపక్షి వచ్చింది. నాకోసం అమ్మ కూడా బెంగపడుతూ వచ్చేస్తుందేమో, వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలి, అమ్మకి కనపడాలి అనుకున్నాడు రవి. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళాడు. రవిని చూస్తూనే, ఎట్టెళ్ళావురా, పాయసం చేశాను తినడానికిరా అంది వాళ్ళమ్మ. పార్కుకి వెళ్ళానని మొదలుపెట్టి జరిగినదంతా చెప్పాడు రవి. అది విన్న అమ్మ ముఖంలో సంతోషం కనపడింది రవికి. నా బంగారు కొండవి నువ్వు, ఇంట్లో ఉంటే ఆడుతావు, బయటికి వెళ్తే మంచిగా సాయం చేస్తావు అంది బుగ్గ మీద ముద్దు పెడుతూ. తప్పు చేస్తే కసురుతుంది, మంచి చేస్తే మెచ్చుకుంటుంది. అమ్మకి నా మీద చాలా ప్రేమ ఉంది. మరెప్పుడూ అలక వహించి బయటికి వెళ్ళకూడదు, అమ్మని అసలే బాధ పెట్టకూడదు అనుకుని రవి అప్పటినుంచి అమ్మ మాట వింటూ ఇంట్లోనూ బయట కూడా జాగ్రత్తగా ఉండడం నేర్చుకున్నాడు రవి. Kathamanjari శ్రావ్య సంచిక, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. అల్లరి పిల్లాడు రవి. కలం కేంద్ర సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కార గ్రహీత నారంశెట్టి ఉమామహేశ్వరరావు గారు. గళం లలిత గోవిందరాజు.